తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా 5,000 మంది సైబర్ వారియర్స్ని తయారు చేయాల్సిన అవసరం ఉందని ప్రకటించారు. దీనికి కారణం ఏంటి? సైబర్ సెక్యూరిటీ మన దేశంలో ఎంతవరకు పటిష్టంగా ఉంది, పదిలంగా ఉంది? అలానే రకరకాల ఫోన్ కాల్స్, రకరకాల విధంగా సామాన్య ప్రజల్ని మోసం చేసేటువంటి సైబర్ కేటుగాళ్ల నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఇది ఇప్పుడు అందరి మనసుల్ని తొలుస్తున్నటువంటి ప్రశ్న. దీనికి సమాధానం కనుక్కునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి రీసెర్చర్, అలానే ఈ రంగంలో విశేషమైనటువంటి కృషి చేస్తూ ప్రైమ్ మినిస్టర్ చెప్పినటువంటి వారియర్స్కి ట్రైనింగ్ ఇచ్చేటువంటి ప్రోగ్రాంలో భాగస్వామి అయినటువంటి సాయిరామ్ గారు మనతో పాటు ఉన్నారు. సాయిరామ్ గారు నమస్కారం.
నమస్తే.
Cyber Crime గురించి చాలా ఎన్ని రకాలుగా చెప్పినా కానీ చాలా తక్కువ. ఈ మధ్య మళ్ళీ cyber crime awareness caller tune అని మొదలైంది.
అవునండి.
సో ఇంతకుముందు గ్యాప్ వచ్చింది, కరోనా ట్యూన్స్ మాత్రమే వినేవాళ్ళం.
అవునండి. అవును.
ఇప్పుడు మళ్ళీ మీకు ఎవరు ఫోన్ చేసినా, మీకు వీడియో కాల్లోకి వచ్చినా కానీ మీరు అలర్ట్గా ఉండండి, ఇట్లాంటివన్నీ.
హ్మ్.
ఎందుకు ఇంత Cyber Crime పెరిగిపోవడానికి రీజన్ ఏంటి? అలర్ట్గా ఉండాలి, ప్లస్ 5,000 మంది వారియర్స్ని తయారు చేసుకోవాలి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన టాస్క్.
అవును. అవును.
అంత కష్టం, అంత బాధ, అంత అవేర్నెస్ తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది మన దేశంలో?
ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తే ఏ గవర్నమెంట్ తీసుకున్నా కానీ సైబర్ అనేది నేషనల్ క్రిటికల్ మిషన్ అయిపోయింది.
అవును.
ఎందుకంటే క్రిమినల్స్ అనేవాళ్ళు ఎక్కడో కూర్చొని మన డివైజెస్ నుంచి డబ్బులు అనేవి ఈజీగా డ్రా చేసేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా అవేర్నెస్ లేకపోవడం. అంటే ఒక మనిషికి డబ్బులు ఏ విధంగా వెళ్ళిపోతాయి అని తెలియకపోవడం వల్ల ఇప్పుడు డిజిటల్, ఇప్పుడు మనం చూసింది ఏంటంటే రీసెంట్గా మీరు అన్నట్టు కాలర్ ట్యూన్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తుంది? డిజిటల్ అరెస్ట్ అంటున్నారు. డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి? బేసిక్గా ఎక్కడో నేను హైదరాబాద్లో ఉంటే నాకు ఒక పార్సిల్ వచ్చిందని ముంబై నుంచి ఫోన్ చేసి ఆ పార్సిల్ మీకు అందులో డ్రగ్స్ ఉన్నాయని చెప్పి, లేకపోతే ఎక్స్పెన్సివ్ గూడ్స్ ఉన్నాయని చెప్పి, దాన్ని మీరు ఇంత ట్యాక్స్ కట్టాలి, కట్టకపోతే మిమ్మల్ని ఇమీడియట్గా మేము అరెస్ట్ చేస్తాము, మీ మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ అవుతుంది. అంటే ఇక్కడ ఒక మనిషిని ఎలా భయపెట్టచ్చు అన్న ఆస్పెక్ట్లో క్రిమినల్స్ ఆలోచించడం వల్ల, అవేర్నెస్ లేకపోవడం వల్ల జనాలు ఏంటి తొందరగా భయపడతారు. ఆ భయపడడంతో వాళ్ళు ఏదర్ పే చేయడం కానీ లేకపోతే వాళ్ళు ఏం చెప్పినా అది చేయడం. ఇప్పుడు డబ్బులు కాదనుకోండి, ఏదో పని చేయమనడం, మీ మొబైల్ని హ్యాక్ చేసి అందులో ఉన్న కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం, అలా ఒక చైన్ ఆఫ్ క్రైమ్స్ కింద జరుగుతుంది ప్రజెంట్ మీరు చూస్తుంటే.
ఓకే.
ఇప్పుడు మీరు అన్నట్టు అమిత్ షా గారు లాస్ట్ టైం 5,000 cyber warriors next 5 yearsలో create చేయాలని తీసుకొచ్చారు. ఆ క్యాంపెయిన్ తీసుకురావడానికి కారణం ఏంటంటే మన దగ్గర క్రైమ్స్ ఎక్కువ ఉన్నాయి డిఫెన్స్ సిస్టమ్ కన్నా. ఆ డిఫెన్స్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ప్రత్యేకమైన ఏజెన్సీస్, బ్యూరోస్ అన్నవి చాలా నీడ్ ఉంది. వాటికి మనం ఇప్పటి నుంచి ఆర్మీ లెవెల్లో ప్రజల్ని కాపాడాలి అంటే ఆ ట్రైనింగ్స్ అన్నది మనకి నెససరీ.
ట్రైన్ చేయాల్సిన అవసరం. కానీ ఒకటంటే ఇప్పుడు అంత భయపడాల్సిన అవసరం ఏమొస్తుంది ప్రజలకు? ఇప్పుడు కాల్ చేసి ఫోన్లో ఉన్నటువంటి వ్యక్తి దూరం నుంచే మాట్లాడతారు, మన పక్కనే ఉండేటువంటి పరిస్థితి ఉంది.
అవును.
కానీ వీడియో కాల్లో ఫోన్ చేసి వీడియో కాల్ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళు అనుకున్నది చేయించగలుగుతున్నారు అంటే దానికి రీజన్స్ ఏమై ఉండొచ్చు. ప్లస్ మనం వాడే డివైజెస్ అసలు వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళి ప్రతిదీ ప్రొటెక్టెడ్ అంటున్నారు కదా. ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద బ్రాండ్లు అయితే సైబర్ సెక్యూరిటీకే టాప్ ప్రయారిటీ అని చెప్తున్నాయి.
అవునండి. <laughs> అవును.
కానీ ప్రతి మొబైల్ హ్యాక్ అయిపోతుందంటే చాలా సులువుగా అవతల వాళ్ళు భయపెట్టేటువంటి పరిస్థితి కూడా వచ్చేస్తుంది. ఎందుకు అది రీజన్ ఏంటి?
ఒకటి నెంబర్ 1 ఏంటంటే మీ మొబైల్ నెంబర్ అండి. మీ మొబైల్ నెంబర్ మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ షాపింగ్ మాల్కి వెళ్తున్నారు, చెక్అవుట్ చేసే టైంలో వాళ్ళు అడిగేది మీ మొబైల్ నెంబరే. లేకపోతే ఒక మెడికల్ స్టోర్కి వెళ్తున్నారు, వాళ్ళు అడిగేది కూడా మీ మొబైల్ నెంబర్. మీరు మొబైల్ నెంబర్ ఇస్తే ఇంకా మీకు 20% 40% డిస్కౌంట్ వస్తుందంటారు. ఎందుకంటున్నారు? వాళ్ళకి అది క్రూషియల్ డేటా.
ఓకే.
సో ఇప్పుడు ఎప్పుడైనా మీరు మొబైల్ నెంబర్ ఇచ్చినప్పుడు వాళ్ళని అడిగారా తిరిగి, మా మొబైల్ నెంబర్ని ఎందుకు యూజ్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ సేవ్ చేస్తున్నారు అని మీరు ఎప్పుడైనా అడుగుతారా? అడగరు. వచ్చే మన 20% డిస్కౌంట్ మీదనే మనము ఫోకస్ చేస్తాం.
ఫోకస్ ఉంటుంది.
సో దానివల్ల ఏమవుతుందంటే డేటా అన్నది ఒక్కొక్క ఆర్గనైజేషన్ షేర్ చేసుకోవడం, అంతెందుకు మన పర్సనల్ బ్యాంక్స్ కూడా మన డేటాను షేర్ చేస్తాయి. మీరు ఎప్పుడైనా టర్మ్స్ అండ్ కండిషన్స్ చదువు ఉంటే బ్యాంక్ నెట్వర్క్లో క్రెడిట్ యూనియన్స్కి, ఇన్సూరెన్స్ కంపెనీస్కి వాళ్ళందరూ కూడా డేటాను సెల్ చేస్తారు.
ఓకే. ఓకే.
అప్పుడు ఏమవుతుంది, మీకు మేము లోన్ ఇస్తామని కాల్స్ వస్తాయి. మీరు ఫ్రీక్వెంట్గా చూసేవి ఇవన్నీ.
సో అంటే ఇప్పుడు మనకు బ్యాంకులు కాల్ చేసేవన్నీ కూడా మన బ్యాంకులు ఇచ్చిన నంబర్ల నుంచే కాల్స్ చేస్తున్నారు.
అవును, లీగల్గా చెప్పాలి అంటే బ్యాంక్సే అవన్నీ ఫార్వర్డ్ చేస్తాయి. కానీ అదంతా మనకి తెలియకపోవడం వల్ల ఇప్పుడు మనం బ్యాంక్కి చెప్పలేం నా నెంబర్ని ఎవరికి ఇవ్వద్దు అని, కానీ అది ఒక సిస్టమ్ కింద నడుస్తుంది ప్రస్తుతం.
ఓకే. ఓకే.
కానీ వాటికి ఏంటి స్పెషల్గా పాలసీస్ అనేవి తీసుకురావాలి. సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని కొత్త చట్టాలు తీసుకురావడం వల్ల వాటిని ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే.
కానీ అప్పటి వరకు మనకి జరిగేటువంటి ఈ సైబర్ క్రైమ్స్ని కంట్రోల్ చేయాలి అంటే అవేర్నెస్ మాత్రమే అండి. ఎంతవరకు మనం ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం, దానివల్లనే ఈ కాలర్ ట్యూన్ కింద ఒక 3 months run చేయడము, తర్వాత నేషన్ అవేర్నెస్ కింద ప్రోగ్రామ్స్ మల్టిపుల్ స్టేట్స్లో వీటన్నిటితోటి త్రూ పోలీస్ కానీ ఎన్జిఓస్ నుంచి కానీ వీటి నుంచి చేస్తారు.
కానీ ఒక డౌట్ ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఫోన్ కాల్స్ మనకు ఫోన్ నెంబర్స్ తీసుకోవడం వల్లనే కాల్స్ వస్తున్నాయి.
అవును,
ఇప్పుడు కొత్త సిమ్ కార్డులు తీసుకుంటే కూడా కాల్స్ వస్తున్నాయి అని చెప్పని అంటున్నారు చాలామంది.
అవునండి,
కొత్త సిమ్ కార్డులు తీసుకుంటే ఎక్కడెక్కడి నుంచో అసలు ఆ సిమ్ కార్డు వాడి కూడా 1 వీక్ కూడా కాకపోయినా కానీ రకరకాల ఇన్ఫర్మేషన్ అడుగుతూ ఫోన్లు వస్తున్నాయి. అసలు ఏంటి కొత్త సిమ్ కార్డు తీసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఆ సిమ్ కార్డు తీసుకునేటువంటి కంపెనీ ముందు అసలు మన ప్రైవసీని కాపాడుతుందా లేదా ఎలా తెలుస్తుంది ఇది?
అవును. ఇప్పుడు ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్ని తీసుకున్నారనుకోండి, కాలేజ్ వరకు ఒక నెంబర్ వాడతారు, రాగానే కాలేజ్ బయటికి కొత్త నెంబర్ మార్చేస్తారు. సరే, కొత్త నెంబర్ తీసుకోవడం అన్నది ఏంటి అంటే ఆల్రెడీ యూజ్డ్ నెంబరా లేకపోతే అన్యూజ్డ్ నెంబరా. ఇప్పుడు నేనే ఉన్నాను, ఒక బయట కంట్రీ నుంచి ఇండియాకి వచ్చేసాను. నేను ఒక నెంబర్ తీసుకునేటప్పుడు చెక్ చేసుకోవాలి, అది కొత్త నెంబర్ ఎవరు వాడలేదనుకోండి, దానికి ఎక్కువ డబ్బులు పెట్టి మనం తీసుకోవాల్సి ఉంటుంది. అందరూ ఎక్కువ డబ్బులు అవుతుందని చెప్పేసి నార్మల్గా ఆల్రెడీ ఇంకొకరు యూజ్ చేసిన మొబైల్ నెంబర్ని వాడుతూ ఉంటారు. దానివల్ల రీసెంట్గా ఒక పర్సన్ నా దగ్గరికి అప్రోచ్ అయ్యి, సార్ నేను రీసెంట్గా నా మొబైల్ నెంబర్ చేంజ్ చేశాను, దానికి మా ఫ్రెండ్ నాకు ఒక యూపీఐ ట్రాన్సాక్షన్ చేస్తే అది ఇంకొక లేడీకి వెళ్ళిపోయింది, అది ఎట్లా వెళ్ళిందో తెలీదు అని అన్నారు. తీరా అది ఎంక్వైరీ చేస్తే ఏమైందంటే ఆమె యూకేలోనో యూరోప్లోనో ఎక్కడో ఉన్నారు. ఆవిడ నెంబర్ బ్యాంక్ తోటి లింక్ అయిపోయింది. ఆ కొత్త నెంబర్ ఏదైతే తను తీసుకున్నాడో ఆల్రెడీ ఆమె యూజ్ చేస్తున్నారు కాబట్టి అది బ్యాంక్కి లింక్ అయిపోయి ఉండడం వల్ల ఆటోమేటిక్గా యూపీఐలో నెంబర్ కొట్టడంతో మనీ అనేది ట్రాన్స్ఫర్ అయిపోయింది.
Okay okay
ఇప్పుడు దాన్ని రిట్రీవ్ చేసుకుందాము అంటే ఆవిడ లేదు. వెళ్ళి బ్యాంక్ని అడుగుదాము అంటే వాళ్ళు మీరు అసలు ఆథరైజ్డ్ యూజరే కాదు, మీరెందుకు వచ్చి క్వశ్చన్ చేస్తున్నారు అంటారు.
ఓకే.
సో అలాంటి పర్సెప్షన్స్లో మీరు చాలా జాగ్రత్తగా అసలు యూజ్డ్ నెంబర్, అన్యూజ్డ్ నెంబర్ వీటిని ఖచ్చితంగా కనుక్కొని అన్యూజ్డ్ నెంబర్స్ తీసుకోవడమే మేలు.
సో అసలు ఇలాంటి క్రైసిస్ వచ్చినప్పుడు, అంటే ఒక ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు లేదా ఓ డిజిటల్ Cyber Crime జరిగినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి, ఫస్ట్ చేయాల్సినటువంటి పని ఏంటి?
అవును. సో ఇప్పుడు మీరు కనుక సైబర్ క్రైమ్కి అంటే మీరు క్రైమ్లో మీరు డిఫెండ్ చేసుకోవాలి అంటే కనుక, ఒకవేళ మీరు పార్టిసిపేట్ అయ్యారు, మిమ్మల్ని ఎవరో సైబర్ ఫ్రాడ్లో ఇన్వాల్వ్ చేశారు అని మీకు అనిపించినప్పుడు first thing national cyber crime number 1930 అన్నది సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది.
ఓకే.
సో ఒకవేళ యూపీఐ ట్రాన్సాక్షన్స్ కానీ డిజిటల్గా మీకు ఏ ఏ ప్రూఫ్స్ ఉన్నాయో, అంటే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నవి, లేకపోతే మీ దగ్గర ట్రాన్సాక్షన్ రిఫరెన్స్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇమీడియట్గా మీరు సేవ్ చేసుకుని cybercrime.government.in gov.in అనే వెబ్సైట్కి వెళ్తే అక్కడ మిమ్మల్ని డీటెయిల్గా అడుగుతుంది.
Okay
మీరు ఇమీడియట్గా ఇంటర్నెట్లోకి వెళ్ళి అక్కడ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి నియరెస్ట్ ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి ఆ కేస్ రిఫరెన్స్ ఐడిని తీసుకుని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకోవచ్చు.
okay ఓకే
ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినప్పుడు ఆ పోలీస్ స్టేషన్ వాళ్ళు దాన్ని ఫాలోఅప్ చేసి మీరు అది కూడా ఫస్ట్ 24 అవర్స్లో చేయాలి. That is the mandatory.
okay.
And first 24 hours ఎందుకు అంటున్నాము అంటే, ఒక రోజు జరిగిన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఒక 24 అవర్స్ వరకు ఆ బ్యాంక్లో ఉన్న సిస్టమ్స్ బట్టి వాళ్ళు హోల్డ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది.
Okay.
But if it is more than 24, 48 అట్లా మీకు ఇంక్రీజ్ అయ్యే కొద్దీ ఛాన్సెస్ అనేవి తగ్గిపోతాయి.
తగ్గిపోతాయి.
ఎందుకంటే వాళ్ళు మనీ ఎక్కడో ఒక చోట విత్డ్రా చేసేసారు, ఆ మనీ అన్న ఆ అకౌంట్స్లో లేవు, అప్పుడు మనం ఏం చేయలేం.
చేయడానికి అవకాశం ఉంది.
అవకాశం ఉండదు.
అసలు ఇప్పుడు సైబర్ వారియర్స్ కావాలని సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది.
అవునండి.
సైబర్ అవేర్నెస్ కోసం రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు.
అవునండి.
అసలు మన సిస్టంలో కానీ, మన ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ సైబర్ అవేర్నెస్ అనేది అసలు ఒక పర్టికులర్ కరిక్యులం కింద ఎక్కడైనా ఉందా? ఎక్కడైనా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయినా అది ఉందా?
ఓకే, చాలా గుడ్ క్వశ్చన్ అడిగారండి. బేసిక్గా ఏమవుతుంది అంటే, ఏదైనా ఒక టెక్నాలజీ, మీరు ఇప్పుడు ప్రస్తుతం ఏఐని చూస్తున్నారు, అది ఇంకా ఎవాల్వింగ్ స్టేజెస్లో ఉంది.
అవును.
అదే సైబర్ క్రైమ్ని చూస్తే ఒక లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ట్రెండింగ్లో ఉన్న టెక్నాలజీ డొమైన్ అది. ఇప్పుడు ఏమవుతుంది, Cyber Crime అనేది సైబర్ సెక్యూరిటీ డిగ్రీస్ అన్నవి ఇంజనీరింగ్ కాలేజెస్లో స్టార్ట్ అయ్యాయి. కానీ ప్రస్తుతం ఉన్న కరికులమ్స్ ఇండస్ట్రీతో ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అన్నది మనం చూడాలి.
ఓకే.
బయట ఉన్న ట్రెండ్స్ ఎవ్రీడే మారుతున్నాయి. ఇప్పుడు మీరు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్స్ తీసుకున్నారనుకోండి, చాలా ఛాలెంజింగ్ ఉంటాయి. క్రిమినల్ ఏ ఏ దేశంలోనో ఎక్కడో కూర్చుంటాడు, మన దగ్గర ఇక్కడి నుంచి డబ్బులు కొట్టేస్తాడు.
అవును.
మనం చైనా అంటాము, యుఎస్ అంటాము, రష్యా అంటాము, వాళ్ళని ఎలా పట్టుకోవాలి? ఇప్పటికీ కూడా కొన్ని దేశాలు ఇంటర్నేషనల్ లాస్ని తీసుకురావడానికి ట్రై చేస్తున్నాయి. దొంగ ఎక్కడున్నా కానీ పలానా అతను దొంగ అని ఐడెంటిఫై అవుతే అతన్ని ఆ కంట్రీస్ ఎక్స్చేంజ్ చేసి పనిష్ చేయాలన్నది ట్రై చేస్తున్నారు.
ఓకే. అసలు ఇక్కడ మన దగ్గర ఎలా ఉంది?
అలాంటి లాస్ వస్తున్నాయి.
మన తెలుగు రాష్ట్రాల్లో పోలీస్ కానీ లేదా ఇంటర్నల్ సెక్యూరిటీ విషయంలో పబ్లిక్ సెక్టార్ కంపెనీస్ కానీ ఎటువంటి విధానాలు అనుసరిస్తున్నాయి?
అవును,
ఇప్పుడు ఆ సైబర్ సెక్యూరిటీ, ఆ ప్రొటెక్షన్ ఇచ్చేటువంటి కెపాసిటీ ఉన్న ఎక్స్పర్ట్స్ టీమ్ మనకి అవైలబుల్ ఉందా?
అవును, ఖచ్చితంగా ఉన్నారండి. ఇప్పుడు మన దగ్గర కూడా cyber crime team 24/7 చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు రీసెంట్గా చూసిన స్టాటిస్టిక్స్ చూడండి, శిఖా గోయల్ గారు రిలీజ్ చేశారు. అందులో ఆల్మోస్ట్ 150 crores పైన అమౌంట్ని రికవరీ చేయడం జరిగింది. It's not a small thing. ఇంతకుముందు అసలు జరిగిన ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు అట్లీస్ట్ మనీ రికవరింగ్ అనేది స్టార్ట్ అయ్యింది. నెక్స్ట్ నెక్స్ట్ మనం క్యాచ్ చేస్తాం, లైవ్గా జరిగే అటాక్స్ని కూడా క్యాచ్ చేసి ప్రివెంట్ చేసే మెథడాలజీస్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సో అవన్నీ కూడా కొంచెం టైం పడుతుంది, బట్ మన దగ్గర టీం అనేది ఖచ్చితంగా చాలా స్ట్రాంగ్గా డిఫెండ్ చేస్తున్నారు.
సో అప్పటి వరకు ప్రజల్లో కొంత అవేర్నెస్, అవగాహన రావడం.
అప్పటి వరకు ఖచ్చితంగా అవగాహన అనేది కావాలండి.
Right.
ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరూ వారియర్ అవ్వాల్సిందే ఈ సైబర్ క్రైమ్కి.
Cyber warrior.
Cyber warrior ప్రతి ఇంటి నుంచి ఒకరు ఉండాల్సిందే. ప్రతిరోజు మీ మొబైల్ డివైస్లో ఏం జరుగుతుంది, మీ డేటా ఎక్కడ పంపిస్తున్నారు, ట్రాన్సాక్షన్ ఎక్కడ చేస్తున్నారు, ఎవరైనా పంపించమంటే ఊరికే డబ్బులు పంపించేస్తున్నారు, కానీ ఒక సెకండ్ ఆలోచించండి ఎందుకు పంపిస్తున్నాం, లేకపోతే ఒక అతను ఫోన్ చేసి ఇది క్లిక్ చేయమంటే ఎందుకు క్లిక్ చేస్తున్నాం అన్నది మీరు ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.
Okay.
ఇప్పుడు చదువుకోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలీదు. అమ్మ ఇది నొక్కండి అంటే ఒకటి నొక్కండి అంటే ఒకటి నొక్కుతారు, రెండు నొక్కండి అంటే రెండు నొక్కుతారు. అలా కాల్ ఫార్వర్డింగ్ కానీ టెక్స్ట్ ఫార్వర్డింగ్ కానీ జరిగిపోతుంటాయి. ముఖ్యంగా రైతులు తీసుకున్నారు, వాళ్ళకి తెలీదు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో పడే సబ్సిడీస్ కానీ ఇవన్నీ కూడా దొంగలు ఇలానే దోచుకుంటూ ఉంటారు.
ఓకే.
వీటన్నిటికీ కూడా అవేర్నెస్ అనేది చాలా క్రూషియల్ అండి.
Right right. Thank you Sairam గారు, మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు.
Thank you.
ఇది Cyber Crime విషయంలో ప్రతి ఒక్కరిలో అవగాహన ఉండాల్సిన అవసరం ఉందంటున్నారు. పైగా ఇంటికి ఒక సైబర్ వారియర్ తయారవ్వాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే రోజుల్లో మరింత మంది కేటుగాళ్ళు ఎక్కడో దూరంగా ఉండి మీ జేబులు కొట్టేస్తారు, ముఖ్యంగా మీ బ్యాంక్ అకౌంట్లని ఖాళీ చేసేటువంటి ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు సాయిరామ్ గారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.